తెలుగుదేశం పార్టీ నగర బీసీసీఎల్ కార్యదర్శి, Ambedkar Nagar urban primary health centre అభివృద్ధి కమిటీ చైర్మన్ చెల్లిబోయిన సూర్యనారాయణమూర్తి ఆధ్వర్యాన గురువారం స్థానిక గోరక్షణపేట ట్యాంకుల వద్ద వేంచేసి ఉన్న ప్రసన్న ఆంజనేయ స్వామి ఆలయం వద్ద ఆంజనేయ స్వామి జన్మోత్సవం సందర్భంగా వివిధ పూజా కార్యక్రమాలతో పాటు అన్న సమర్పణ, వస్త్ర సమర్పణ వంటి సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాజమండ్రి నగర శాసనసభ్యులు ఆదిరెడ్డి శ్రీనివాస్ పాల్గొని శ్రీ ప్రసన్న ఆంజనేయ స్వామి వారిని దర్శించుకొని పూజలు నిర్వహించారు. సందర్భంగా వివిధ పూజా కార్యక్రమాలతో పాటు అన్న సమర్పణ, వస్త్ర సమర్పణ వంటి కార్యక్రమాలు నిర్వహిస్తూ వస్తున్నామని, 20 ఏళ్ల క్రితం రోడ్డు విస్తరణలో స్వామివారి ఆలయాన్ని తొలగించగా ఈ ప్రాంతంలో ప్రసన్న ఆంజనేయ స్వామివారి ప్రతిష్ఠించుకొని పూజలు జరుపుతున్నామన్నారు. అంచెలంచెలుగా స్వామివారి ఆలయాన్ని అభివృద్ధిపరుస్తూ నిత్యం పూజా కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని తెలియజేశారు. ఇక్కడ స్వామివారి చుట్టూ 3 సార్లు ప్రదక్షిణలు చేస్తే పిల్లలు కలుగుతారని, కష్టాలు తొలగిపోతాయని భక్తులు విశ్వసిస్తారని ఆయన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ పార్లమెంట్ బీసీసీఎల్ అధ్యక్షులు మజ్జి రాంబాబు, నాయకులు దాస్యం ప్రసాద్, ఈతలపాటి రవిబాబు, కూరాకుల సత్యవేణి, బంగారు నాగేశ్వరరావు, మళ్ళ నూకరాజు, నగరబోయిన రామకృష్ణ, స్థానిక నాయకులు న్యాయవాది బి వీర్రాజు, వ్యాపారవేత్త గొట్టపు జయవర్ధన్, చెల్లిబోయిన వెంకటరెడ్డి, తూలేటి రామకుమార్, పిల్లి లక్ష్మీనారాయణ, అబ్దుల్లా, ఎర్రంశెట్టి కుమార్, మోర్స సోమరాజు తదితరులు పాల్గొన్నారు. అనంతరం అన్న సమర్పణలో పెద్ద ఎత్తున స్థానికులు పాల్గొని అన్నప్రసాదాన్ని స్వీకరించారు.
దైవీ తత్ర తత్ర సంజతుష్పదే ఓం శాంతి శాంతి శాంతి. మిత్రో వరుణోది తమం విశ్వైర్దేవై క్షత్రస్రామరది క్షత్రశిరది సౌరామాసీద దశరామాసీద మహాత్మా హిగుంది మామా హిగుంది యశదాదధ్రతో ప్రదో వ్రణ హస్తాస్వ సామ్రాజ్యాయ కృతో దేవసత్తాయుధ ప్రథమే అశ్వరోర్బాహుభ్యా హోష్టహస్తాభ్య ఇంద్రస్యేంద్రియేణ శ్రీయే దేవరాజాభిషించామి అర్యమణం బృహస్పతిం సంతానాచోదయ రాజం విష్ణు సరస్వతేకో సవితారంజవాజనో సోమగురాజానుమృగవంతవన్వారమామే ఆదిత్యారిష్టగో సూర్యం బ్రహ్మానంద బృహస్పతో దేవసత్తావృపృథివే అశ్వినోర్బాహుభ్యా పోసిస్తే ఇందులో పోయించండి ఇక్కడ.
నన్ను ఏమన్నారు చేస్తానని చెప్పి అదే మూర్తి గారిని అడిగాను, ఏమంటారు అని.
ప్రజలందరికీ హనుమాన్ జయంతి శుభాకాంక్షలు. స్వామి యొక్క ఆశీస్సులు అందరిపైన ఉండాలని, సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం. రాజమహేంద్రవరం సిటీ నియోజకవర్గంలో పెద్దలు, సీనియర్ నాయకులు మూర్తి గారు ఏదైతే ఆయన యొక్క సారథ్యంలో నడుస్తున్న గుడి ఏదైతే ఉందో ఆ గుడిని దర్శించుకోవడం, స్వామి యొక్క ఆశీస్సులు పొందడం జరిగింది. అందరూ కూడా తప్పకుండా ఆధ్యాత్మిక ఆలోచన అనేది ఉండాలి. ఆధ్యాత్మిక ఆలోచనతో పాటు సనాతన ధర్మాన్ని కూడా మన అందరం కూడా సనాతన ధర్మాన్ని పెంపొందించే విధంగా ఆలోచన విధానం ఉండాలని అందరికీ కూడా కోరుకుంటూ అందరికీ మరొక్కసారి హనుమాన్ జయంతి శుభాకాంక్షలు.
ఈరోజు హనుమాన్ జయంతి సందర్భంగా 14వ వార్డు మన చెల్లుబోయిన మూర్తి గారి ఆధ్వర్యంలో, అలాగే రవి మన లక్ష్మి గారి ఆధ్వర్యంలో, అందరి ఆధ్వర్యంలో ఈరోజు కార్యక్రమం, పూజా కార్యక్రమం బ్రహ్మాండంగా జరిగింది. అలాగే దాని అనంతరం అన్నదానం కూడా 2000, 2500 మంది వరకు అన్నదానం కూడా చేయడం జరుగుతుంది. ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని, ఆరోగ్యాలు ఉండాలని చెప్పి ఈ 14వ వార్డుల కార్యక్రమం నిర్వహించడం జరిగింది.
ఏదైతే రాముడిని బంటుగా ఆంజనేయ స్వామి రామాయణం గురించి అందరికీ తెలుసు, ఆంజనేయ స్వామి ఉన్నాడు. అలాగే రాముడికి బంటుగా ఆంజనేయ స్వామి అయితే ఆంజనేయ స్వామి బంటుగా మనం ఉండి ఆయన్ని చిరస్మరణీయుడిగా మనం ఆయన్ని పూజించుకుంటే మన ఆయురారోగ్యాలు ఐశ్వర్యం కలిగి అభివృద్ధి చెంది ధైర్య సాహసాలు మెయిన్ వస్తాయని చెప్పి ప్రతి జీవికి కూడా ధైర్యం అన్నది ఉండాలి. ఆ ధైర్యాన్ని ప్రసాదించే స్వామిగా ఆంజనేయ స్వామిని పూజించి అందరూ కూడా సుఖ సంతోషాల్లో ఉండాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
ఈరోజు హనుమాన్ జయంతి సందర్భంగా ఇక్కడ అభిషేకం, అర్చన, తమలపాకుల సేవ, ప్రసాద వితరణ, అలాగే అన్నదానం చేయబడుతుంది. ఈ ప్రసన్న ఆంజనేయ స్వామి గుడి 25 సంవత్సరాల క్రితం టోలేటి రాము గారి ద్వారా రోడ్ క్రాసింగ్ లో వైండింగ్ లో పోతే ఆయన తీసుకొచ్చి ఇక్కడ పెట్టారు. ఆయన పెట్టిన తర్వాత మేము ఆ విగ్రహాన్ని ప్రతిష్టాపించి ఇక్కడ ఈ ప్రసన్న ఆంజనేయ స్వామిని ఇక్కడ ప్రతిష్ఠ జరిగి ప్రతి సంవత్సరం చేస్తూ ఇంప్రూవ్మెంట్ కోసం కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా పెంచుకుంటే ఇంతవరకు ఈ రోజు ఇంతవరకు తీసుకొచ్చాం ఈ గుడిని. అలాగే ప్రసన్న ఆంజనేయ స్వామి అంటే వీళ్ళ అందరికీ ఇక్కడ చుట్టుపక్కల అందరికీ చాలా ఇది. 3 ప్రదర్శనలు చేసి ఆ మంత్రం చదివి వాళ్ళకి ఏమైనా ఒంటి మీద ఏమైనా తెలియని రోగాలు ఏమైనా ఉంటే పోతున్నాయని చెప్పేసి వీళ్ళందరూ చెప్పడం జరిగింది. అలాగే ఏదైనా పెళ్లి కాని వాళ్ళు ఎవరైనా ఉంటే 3 ప్రదర్శనలు చేసి ఇక్కడ అప్పాలని అయ్యని స్వామివారికి చేస్తారు. అలాగే ప్రతి సంవత్సరం కూడా మేము ఎంతో భక్తిగా హోమం కూడా చేయడం జరుగుతుంది. కానీ ఈ సంవత్సరం చేయటం జరగలేదు హోమం. అయితే ఈ ప్రసన్నాంజనేయ గుడికి ఈ రోజున ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ గారు వచ్చారు. వచ్చి ఇవన్నీ చూసి ఆయన కూడా మాతో పాటు పాలు పంచుకుని మమ్మల్ని మంచి చెడ్డలు అడిగి తెలుసుకుని ఈ రోజున ఆయన రాష్ట్ర ప్రజలందరికీ ఈ హనుమాన్ జయంతి రోజున శుభాకాంక్షలు తెలుపుతూ అందరూ ఆరోగ్యాలు కోరుకోవాలని ఆయన కోరుకోవడం జరిగింది. అలాగే రాజమండ్రి ప్రజలందరూ సుఖ సంతోషాలుగా ఉండాలని అది కూడా కోరుకోవడం జరిగింది. అన్నదానం చేయడం జరుగుతుంది ఇక్కడ అందరికీ, చుట్టుపక్కల ప్రజలందరికీ. ఈ శారదా నగరం, గోరక్షణపేట, అంబేద్కర్ నగరం ఇదంతా బాగా పేదలు ఉంటారు ఇక్కడ. వీళ్ళు ప్రతి సంవత్సరం వీళ్ళకి కుల మతాల భేదాలు లేకుండా వీళ్ళు చక్కగా హిందువులని ముస్లిమ్స్ అని ఇంకా అదేమీ లేకుండా ఇక్కడికి వచ్చి చక్కగా భోజనం చేసి వెళ్తూ ఉంటారు. అందరికీ హనుమాన్ జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.